హాయ్ అండి, మా కాకినాడలో రోడ్డు పక్కన వెళ్తుంటే ఇవి అమ్ముతున్నారు అనమాట. చిన్న చిన్ని బుజ్జి కోడిపిల్లలు, రంగు కోడిపిల్లలు. ఇవి వచ్చేసి ఫారం కోడిపిల్లలే, వాటికి రంగులేసి అమ్ముతారండి ఇవి. మేము కూడా చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళు అనమాట వీటితోటి కొనుక్కొని. అప్పుడు వచ్చేసి రూపాయి ఉండేది కోడిపిల్ల, ఇప్పుడు వచ్చి రెండు వచ్చి 15 రూపాయలు అనమాట. అయితే ఇవి చాలా మట్టుకి చనిపోతాయండి. అయితే మ్యాక్సిమం కొన్ని అయితే పెరుగుతాయి, కొన్ని అయితే చనిపోతాయి అనమాట. అయితే కొనుక్కున్నాను, ఒక 4 కోడిపిల్లలు అయితే కొనుక్కున్నాను. ఇదిగోండి, ఇంటికి తీసుకొచ్చి చక్కగా నీళ్ళు పెడితే నీళ్ళు తాగుతున్నాయి. మేము చిన్నప్పుడు పెంచినప్పుడు ఒక 10 కొంటే ఒక 5-6 బతికేవి, మిగతా చనిపోయాయి అనమాట. ఇదిగోండి వీటిని, ఇవి లాండ్రీ బాస్కెట్ ఉంటుంది కదా, దాంట్లో మూతేసాను అనమాట. కాకులు అది పెట్టుకెళ్ళిపోకుండా కొద్దిగా వాటర్ పెట్టి కొద్దిగా మేత వేసి దాన్ని మూతేసాను. చూద్దాం ఎన్ని రోజులు బతుకుతాయో ఉంటాయి అనేది. కొద్దిగా పెద్ద అయితే ఎవరికైనా ఇచ్చేసేయాలి. అయితే ఇవి మా బాబు ఉన్నాడు కదా, చిన్న బాబు, వాడు ఆడుకుంటున్నాడు అనమాట. వాడు సరదా పడుతున్నాడు, వాడి కోసం తీసుకొచ్చాను.